హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి ఐదు కోడగాబుల మెటీరియల్ తీసుకెళ్ళండి. అవి వేసింది ఎస్కే మస్తాన్ గారు, పెందుర్తి. అలాగే మన కోడగాబుల మెటీరియల్ అనేది అయిపోయిందండి. ఇది ఒక నేను ప ఒక యాభై గాబుల మెటీరియల్ ఉందంగానే పది రోజుల క్రితమే నేను ఆర్డర్ పెట్టానండి. ఇప్పుడు పది గాబులు అనేవి ఉన్నాయి. ఈ పది గాబులు ఉండంగానే మనకి మెటీరియల్ అనేది వచ్చేసింది. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఫుల్గా స్టాక్ ఉన్నది నాలుగు వందల గాబులకండి. ఈ వీడియోలో లాస్ట్లో అనేది ఆ మెటీరియల్ ఎలా ఉందనేది మీకు క్లియర్గా అనేది కనపడుద్ది. అలాగే మన మెస్ మెటీరియల్ ఎంత కొలత ఉంది, ఎంత ఏంటనేది చాలామందికి ఒక డౌట్ అనేది ఉంటుందండి. ఇది ఏంటంటే పన్నెండు అడుగులు బారండి, మూడు అడుగుల హైటు, రింగ్ ఏమో పన్నెండు అడుగులకి మూడు అంగుళాలు తగ్గించి ఉంటుందండి రింగు. ఈ మెస్ మూడు అంగుళాలు మూడు అడుగులు అయితే దీన్ని మనం ఆరు అంగుళాలు బెండ్ చేస్తాం కాబట్టి ఇది ఒక ఆరు అంగుళాలు అనేది తగ్గించి రెండున్నర హైట్ ఉంటుందండి గాబు. ఇది మనం గాబు రౌండ్ చేసిన తర్వాత అడ్డంగా కొలతేస్తే ఆ రింగ్ని నాలుగు అడుగులకి మూడు అంగుళాలు తగ్గించి ఉంటుందండి రింగు. ఇప్పుడు మనం ఆర్డర్ పెట్టినట్లో మూడు రకాలనేది మెటీరియల్ అనేది ఏం చేయనండి. అంటే క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీనండి. రకాలు ఏంటంటే సైజులు తేడా అండి గాబులు. ఇప్పుడు నేను ఎక్కువగా ఇచ్చేది ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఇవండి. మళ్ళీ ఇందులోనే ఈ పన్నెండు అడుగులు మూడు అడుగులు హైట్ బార్ దాంట్లోనే కింద ఒక జాన ఎత్తు దగ్గరగా ఉంటుందండి. అవి పిల్లల గాబులు. ఆ పిల్లల గాబులు అనేవి కొన్ని తెప్పించాను. మళ్ళీ తొమ్మిది అడుగులు రెండున్నర హైట్ ఉన్న మెస్ ఇంకా చిన్న పిల్లల గాబులు, అంటే పెట్ట పిల్లలకు మాత్రమే పనిచేద్దండి అది. చిన్న గాబులు అనమాట అండి. అంతకుముందు నేను గాబు చేసిన తర్వాత మళ్ళీ ఆ గాబులు వీడియో గాబు వీడియో కూడా మీకు పెడతానండి. అలాగే మామూలు గాబు రేట్ వచ్చేసరికి ఏమో పద్నాలుగు వందలండి. ఈ మామూలు గాబుల్లోనే కింద దగ్గరగా ఉంటుందండి గడి, పిల్లలు రాకుండా. అదేంటంటే పిల్లలకే బాగుంటుంది, కోడిపుంజుకి వేసుకోవడానికి కూడా బాగుంటుందండి. అదేంటంటే పదహారు వందలు. ఇప్పుడు బాగా తొమ్మిది అడుగుల్లో పిల్లల గాబు అనేది చిన్నది, రెండున్నర హైట్ది, అంటే రెండు అడుగుల హైటే ఉంటుందండి. అది చిన్నగా ఉంటుంది గాబు, అది మాత్రం పన్నెండు వందలండి. నేను ఇచ్చే సలహా ఏంటంటే ఎక్కువగా పెద్ద గాబుల్లో పిల్లల గాబులే అయితేనే బాగుంటుందండి. దానివల్ల ఏంటంటే పిల్లలకి వేసుకోవచ్చు, కోడిపుంజు వేసుకోవచ్చు. ఈ చిన్న పిల్లల గాబు తొమ్మిది అడుగుల గాబు ఉంది చూసారా, అది మాత్రం పెట్ట పిల్లలకు మాత్రమే పనిచేద్దండి. ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం అలాంటి వాటిని తీసుకోవాలి. లేదు మాకు ప్లేస్ ఎక్కువ ఉంది పర్వాలేదు అనుకుంటే కనుక ఈ పెద్ద గాబులు తీసుకోవడానికి బాగుంటుందండి. ఈ గాబుల మెటీరియల్ వచ్చేసరికి నా దగ్గర యాభై గాబులు మెటీరియల్ ఉన్నప్పుడే నేను ఈ గాబుల మెటీరియల్ అనేది బుక్ చేశానండి. ఎందుకంటే మనం అయిపోయిన తర్వాత బుక్ చేస్తే మళ్ళీ ఇబ్బంది పడతాం. అలాగే మీలో ఎవరికైనా కోళ్ళ గాబులు మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు రోజుకి ఎంతమంది అనేది ఫోన్ చేసినా నేను ఒక రోజులో ఒకరికి వేయడం మాత్రమే కుదిరిద్దండి, ఇద్దరికి అనేటప్పటికి కుదరదు. ఎందుకంటే ఇద్దరికి అనేటప్పటికి ఇక్కడ అనేది కరెక్ట్గా చెప్తున్నాను, కానీ విజయవాడ దగ్గర కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఒకళ్ళకి వెళ్ళిన తర్వాత ఒకళ్ళకైతే ఇబ్బంది ఉండదని అలాగా నాకు కొంచెం రిస్క్ అయినా నేను మన ఆటో మీద తీసుకుని వెళ్ళి వేస్తున్నాను. అలాగే వీరికి మస్తాన్ గారికి ఆ టూల్స్తో సహా అనేది వేసానండి. టూల్స్ ఏంటంటే కటింగ్ బ్లేరు, కట్రో, సుత్తి, బైండింగ్ వైర్ అట్టేసుకునే ఉక్కు, కొబ్బరికాయల పీస్ తీసుకునే కారండి. మీరు టూల్స్ తీసుకున్నా తీసుకోకపోయినా ఆ కొలత తాడు అనేది, మళ్ళీ కట్లు వైరు, లాకుల వైరు, వంచుకునే లివర్ అనేది ఇస్తానండి. అలాగే కోళ్ళగాబులు మెటీరియల్ బుక్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతలాగా గాబులు మెటీరియల్ అనేది నవత ట్రాన్స్పోర్ట్లో ప్యాకింగ్ అనేది చేస్తానండి. ఈ లోకల్లో అయితేనే గాబులు మాత్రం ఇవ్వడం కుదిరిద్దండి. మాది ఏలూరు దగ్గర మొండూరు, అంటే ఏలూరు నవత ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఈ మీకు గాబులు తప్పనిసరిగా దూరం నుంచి కావాలి అనుకుంటే కనుక మీది ఏదన్నా సొంత వెహికల్ ఉంటే దాని మీద గాబులు ఇక్కడి నుంచి వేసుకెళ్ళడానికి అనేది కుదిరిద్దండి. నేను అంతకు ముందు వీడియోస్లో చెప్పానండి, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇది నేను ఆర్డర్ పెట్టి ఆర్డర్ పెట్టి తయారు చేయించుకుంటున్న మెటీరియల్ అండి ఇది. దీనికన్నా ఇంకా తక్కువ రకాల క్వాలిటీలు ఉంటాయండి, ఆ రకం క్వాలిటీలు మాత్రం కాదు. అలాగే ఈ మన గాబుల మెటీరియల్ పెట్టడానికి ఈ స్టాండ్ అనేది తయారు చేశానండి, ఒక ఐదు అంగుళాల ఎత్తు. దానివల్ల ఏంటంటే కింద నీళ్ళు వెళ్ళినప్పుడు ఆ మెస్స నీళ్ళ మీద ఆనకుండా, ఇప్పుడు వర్షాలు అనేవి పడుతున్నాయి కదండి, ఇది కొంచెం హైట్లో ఉంటే మెస్ పెట్టుకోవడానికి బాగుంటుందని ఆ విధంగా నేను తయారు చేశానండి. ఇది ఇప్పుడు ఖాళీగా ఉంది ప్లేసు. మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో లాస్ట్లో ఇది మొత్తం కూడా ఫుల్ అయిపోద్దండి. ఇదేంటంటే పొద్దున్న ఇది మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి ఈ స్టాండ్ అనేది తయారు చేసి పెట్టానండి. దీనివల్ల ఏంటంటే మెస్ కొంచెం హైట్లో ఉంటుంది, వర్షం పడినప్పుడు వాటరు దీని కింద నుంచి వెళ్ళిపోద్దండి. ఈ దీని కెపాసిటీ వచ్చేసరికి నాలుగు టన్నులు అనేది దీని మీద వేసుకోవచ్చు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఆ ఖాళీగా ఉన్న ప్లేస్ మొత్తం ఇలా మెస్ తోటి నిండిపోయింది. ఇదిగోండి ఆ స్టాండ్ మీద ఈ విధంగా అనేది మెస్ అనేది పెట్టామండి. ఇదిగోండి తొమ్మిది అడుగుల గాబుల్లో చిన్న రింగులు అని చెప్పాను చూడండి, ఇవి ఫస్ట్ ఉన్నాయి. ఈ కద్మ ఇవన్నీ కూడా పెద్ద రింగులు. మన కో కోళ్ళగాబులు మెటీరియల్ వచ్చేసరికి ఫుల్ స్టాక్ అండి.
నాలుగు వందల గాబులు స్టాక్ అనేది పెట్టాము. అలాగే చాలామంది కొంత మార్కెట్లో రౌండు కొలత అనేది తగ్గించి రేట్ అనేది తగ్గిస్తున్నారు. అవి కొంతమందికి తెలియట్లేదు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching అండి.